అంటే ఇప్పుడు మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కష్టమైన పద్ధతి అనుకోవచ్చు. బట్ ఒక పద్ధతి ఏముందంటే పత్తి కట్టెని కానీ ఏదన్నా కట్టెని షెడ్ చేయొచ్చు. మన దగ్గర షెడ్డర్ ఉందనుకోండి, దాన్ని షెడ్ చేసి చేసే పద్ధతి ఏంటంటే దానిలో కూడా ఎనర్జీ చాలా పోతుంది. సో ఇక్కడ ఏం చేసామంటే ఇప్పుడు బయోచార్ కోసం గుంతలు కొట్టాం కదా, ఆ బయోచార్ గుంతల్లో మొత్తం పత్తి కట్టెని నింపేసామండి. ఈ వర్షాకాలం అంతా నిండిపోతుంది. నిండిపోయేసరికి దానిలో మధ్యలో వర్షాలకి సగం సగం ఇట్లా ముక్కలై హాఫ్ డికంపోజ్ అయింది. దాంట్లో ఫిష్ అమినో యాసిడ్ కానీ లేకుంటే ఇది పేడ నీళ్ళు వేసేస్తామండి. పేడ నీళ్ళు వేసేస్తే మొత్తం 1 ఇయర్ లోపు డీకంపోజ్ అయిపోతుందండి. ఈ జూన్లో మొదలు పెడితే మళ్ళీ జూన్ కల్లా ఇది రెడీ అయిపోతుంది. సో ఇంకా కొన్ని కట్టెలు ఏమైనా మిగిలితే కొద్దిగా సీవ్ చేసి ఇప్పుడు చూపించా చూడండి, ఎరువు నున్నటి ఎరువు అట్లా తయారు చేసుకోవచ్చు. అంటే బయోచార్ యూనిట్లో ఎట్లా ఉండాలంటే మీకు ఆ ప్రాంతంలో లెగ్యూమ్స్ ఏమన్నా అనేది చూసుకోవాలండి. ఉదాహరణకి సోయా లెగ్యూమ్ ఉంది, పెసర ఉంది, మినుము ఉంది. చాలామంది రైతులు ఆ రోడ్ల మీద రాసులు చేసుకొని వదిలిపెట్టేసి పోతారు. సో నేనేమంటున్నా, అదంతా బంగారమే అనిపిస్తుంది నాకు. అదంతా తీసుకొచ్చి పైల్స్ పైల్స్ వేసుకొని దానిలో లేయర్ బై లేయర్, ఒక లేయర్ ఆఫ్ బయోమాస్, ఒక లేయర్ ఆఫ్ పేడ నీళ్ళు, ఇంకా ఆకు అలం ఉంటే అవి కూడా వేసేసి, ఏమి లేకపోతే పేడ నీళ్ళు ఇది వేసేస్తాము. ఒకవేళ పచ్చది వర్షాకాలంలో గడ్డి ఉందనుకోండి, అది కూడా వేసేస్తాం పూత రాకముందు. అది కూడా వేసేస్తే అంటే ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే brown matter, green matter, nitrogen. Nitrogen అంటే మన పేడ నీళ్ళు, ఈ అంటే ఇనాక్యులెంట్స్ అవి. సో అవి కలపటం వల్ల ఏమైందంటే ఫాస్ట్ డికంపోజిషన్ జరుగుతుంది. మాయిశ్చర్ అనేది కీ అండి ఇక్కడ. సో పదను ఉండాలి, ఇనాక్యులెంట్స్ ఉండాలి, కార్బన్ ఉండాలి. ఉన్నప్పుడు ఏమైంది, ఏదైతే మైక్రోబ్స్ ఉన్నాయో దాన్ని డీకంపోజ్ చేసి ఎరువులో తయారు చేస్తుంది. సో ఇది ఉదాహరణకి చూడండి, ఇక్కడ చూడండి, స్మెల్ చూస్తే ఒక స్వీట్ స్మెల్ చూడే వచ్చి స్మెల్ చూడు. సో ఇక్కడ చూడండి, ఏదన్నా ఒక కట్టె డీకంపోజ్ కావటానికి ముందు అగో మైక్రోబ్స్ దాన్ని మెత్తగా చేసుకుంటాయి.
ఇది చూడండి, ఫంగై అటాక్ అవుతుంది. ఫంగై అటాక్ అయ్యి మెత్తగా చేసుకుంటుంది. మెత్తగా చేసుకున్న తర్వాత ఇగో ఇట్లా చిన్న చిన్న పీసులు చేస్తుంది. చూడండి, ఇట్లాంటి ఎరువు కనుక మనము భూమిలో వేసామనుకోండి, ఎస్పెషల్గా ఇట్లాంటి ఎరువు చెట్లకి వేస్తే, పండ్ల చెట్లకి ఏ చెట్లకన్నా కానీ మనం గుంతలు తవ్వేటప్పుడు లేకుంటే చెట్లకి వేస్తే ఇది 2-3 సంవత్సరాలు పనిచేస్తుంది. ఇక్కడ ఏం చేస్తుంది, మా ఫంగై దాని మీద వర్క్ చేస్తుంది, స్లోలో డికంపోజ్ అవుతుంది, మైక్రోబ్స్ అంతా పనిచేస్తున్నాయి. దాంతో ఏమవుతుంది, ఎరియేషన్ ఉంటుంది. ఎరియేషన్ ఉండటం వల్ల ఏంది, రూట్కి అన్ని ఫుడ్ న్యూట్రిషన్ సప్లై జరుగుతుంది. జరుగుతున్నప్పుడు నీ ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది. సో ఈ పెద్ద కట్టె ఒక సంవత్సరం పట్టొచ్చు, చిన్న కట్టె ఒక నెల పట్టొచ్చు, ఈ ఇంకా సన్నం కట్టె 15 రోజులు పట్టొచ్చు. అట్లా స్లోగా తినుకుంటా తినుకుంటా, అంటే మనం మా గురువుగారు ఒకటే చెప్తాడు ఏంటంటే ఫీడ్ the microbes. అంటే మైక్రోబ్స్కి అనేది ఫుడ్ ఏంటిది, ఆర్గానిక్ కార్బన్. ఆర్గానిక్ కార్బన్ భూమిలో ఉన్నంత వరకు నీ మైక్రోబ్స్ పనిచేస్తూనే ఉంటాయి. మనం అనుకుంటాం మనం ఫుడ్ కోసం మనం చాలా పని చేస్తున్నామని, కాదు. మైక్రోబ్స్ మన కోసము మనకు తెలియకుండా చాలా పని చేస్తున్నాం కాబట్టి మనం సుఖంగా సంతోషంగా ఉన్నాం. సో ఆ మైక్రోబ్స్కి ఫుడ్ పెట్టేది ఏంటిదండి, కార్బన్. ఈ కార్బన్ని భూమిలో ఉంచడానికి ఎందుకు కష్టం మనకి? ఈ కార్బన్ని భూమిలో ఎంత వీలైతే అంత ఉంచితే మనం చేసే పని లేదండి. మైక్రోబ్స్ మన కోసం పనిచేస్తాయి, మైక్రోబ్స్ మన కోసం పనిచేస్తుంది. డైవర్సిఫైడ్ మైక్రోబ్స్ ఉంటుంది. ఆ సైకిల్ ఆఫ్ అన్నీ ఫంగై కానివ్వండి, మైక్రోబ్స్ కానివ్వండి, బ్యాక్టీరియా కానివ్వండి, అన్నీ మంచి బ్యాక్టీరియాలు డెవలప్ అవుతాయి. డెవలప్ అయినప్పుడు నీ భూమి గుల్లబారిపోతుంది. గుల్లబారిపోయినప్పుడు నీ ఎర్త్వామ్స్ వస్తాయి. నీ ఎర్త్వామ్స్ వచ్చి ఇంకా లూజ్ చేస్తాయి, ఎక్కువ మాయిశ్చర్ని పీల్చుకుంటాయి, ఎక్కువ న్యూట్రిషన్ సప్లై జరుగుతుంది. ఇదండి జరిగే ప్రక్రియ. చూడండి, చిన్నది పెద్దది, ఇగో మైసీలియం. ఇది ఒక పెద్ద నెట్వర్క్ అండి. మైసీలియం అనేది నెట్వర్క్. ఇగో అది దీన్ని మెత్తగా చేయడం కోసం ఎన్ని కష్టపడుతున్నాయో చూడండి. ఇదిగోండి, ఇది ఆల్రెడీ మెత్తగా అయిపోయింది చూడండి. ఇగో సో ఇయ్యండి మనకి ఆర్గానిక్ కార్బన్కి మన వేరే భూముల్లోకి, ఇది లేని భూముల్లో ఇవన్నీ కనపడవు. ఇవన్నీ ఉంటే అవన్నీ ఉంటాయి. సో మనం భూమిని ఫెర్టిలిటీ ఫెర్టిలిటీ అంటాం, ఫెర్టిలిటీ కాదు, సాయిల్ హెల్త్. సాయిల్ హెల్త్ అంటే మైక్రోబ్స్. డైవర్సిఫైడ్ మైక్రోబ్స్ ఉన్నప్పుడు, నువ్వు డైవర్సిఫైడ్ క్రాప్స్ పండించినప్పుడు the soil is healthy, your food is healthy. Soil is healthy, what you are eating, you are healthy, your thought process is healthy. So there is a link between soil health, gut health, your mind health. So everyone will think in the అంటే అందరూ మంచిగా భూమి ఆరోగ్యం బాగుంటే, దానిలో పండిన పంట బాగుంటే, మనం తినే ఆహారం బాగుంటే, మనకి గట్ మైక్రోబ్, కడుపులో ఉన్న మైక్రోబ్స్ కూడా అంత వైవిధ్యంగా ఉంటే మన ఆలోచన విధానం కూడా అంత బాగుంటుంది. కాబట్టి భూమి ఆరోగ్యంకి, మన పొట్ట ఆరోగ్యంకి, మన ఆలోచన విధానానికి డైరెక్ట్ లింక్ ఉందండి. ఆ లింక్ని మర్చిపోతున్నాం. దాన్ని తిరిగి ఎట్లా తీసుకొస్తామో చూద్దాం.